అండ్ మీ ఫ్యామిలీ నుంచి సపోర్ట్ కానీ ఇవన్నీ ఎలా ఉంటుంటాయి? లైక్ ఎప్పుడైనా తిట్టారా పోనీ నిన్ను ఇంట్లో వాళ్ళు, ఎందుకు ఇలా వీడియో చేసుకుంటూ తిరుగుతున్నావు నువ్వు, పని పాట లేదా అని చెప్పి?
ఇప్పటికే అన్నారు వద్దని. అయినా నా ఫ్యూచర్ కదా, ఇప్పుడు వాళ్ళ కోసం నేను వద్దనుకుంటే ఇంతమంది నాకు ఇక్కడి వరకు సపోర్ట్ చేశారు నా సపోర్టర్స్.
అవును,
ఇక్కడ వరకు వచ్చి ఇప్పుడు నేను అన్ని ఆపేస్తే వాళ్ళు చేసిన దానికి ఏముంటది?
ఫీల్ అవుతారు, హర్ట్ అవుతారు కదా నాలాంటి వాళ్ళు పాపం.
చాలా అది.
సో అందుకు కాకుండా వాళ్ళ కోసం కంటిన్యూ చేసుకుంటూ వెళ్తున్నాను. Okay, good. And అంతేకాకుండా ఇప్పుడు Reels ఏవైతే ఉన్నాయో మీరు చేస్తుంటారు కదా, కాన్సెప్ట్స్ కానీ ఆర్ ఎల్స్ యాక్టింగ్ కానీ, ముందుగానే ప్రిపేర్ అవుతుంటారా మీరు, ఆర్ ఎల్స్ ఆన్ the spot లో అలా జరిగిపోతుంటాయి అవి?
లేదు, నాకు అసలు డ్యాన్సే రాదు. అది రాకపోయినా సరే అప్పటికప్పుడు నేర్చుకుని అప్పటికప్పుడే చేస్తాను. నార్మల్గా అయితే అంత డ్యాన్స్ అని కాదు, అలా అప్పటికప్పుడు నేర్చుకో అలా చేసేస్తాను అంతే. ముందు ప్రాక్టీస్ అని ఉండదు. బాగా పడుకుంటాను,
ప్రాక్టీస్ ఏం చేయరు, బాగా పడుకుంటారు, బాగా తింటుంటావు కూడా.
బద్ధకం ఎక్కువ మనకి. ఫుడ్ అయితే తిన్ను, కొంచెం కొంచెం, అసలు టైం తినే తిను ఫుడ్
తినకుండా అలా చేసుకెళ్ళిపోతావు.
అలా అంతే.
ఎనర్జీ ఎక్కడి నుంచి వస్తుంది అసలు? అది అడగాల్సిన క్వశ్చన్ నేను.
ఎనర్జీయా? అప్పుడప్పుడు నేను చాలా డల్గా ఉంటాను. ఫ్రెండ్స్ దగ్గర ఉండేటప్పుడు అయితే చాలా అందరితో ఉంటే కొంచెం మైండ్ పీస్ఫుల్ గా ఉంటుంది కదా. సో అలాంటి టైంలో బాగా అరుస్తాను, అందరిలో నేనే కామెడీ చేస్తాను
అరుస్తావు, గోల పెడతావు, ఇంకా
చాలా గట్టిగా.
ఇంకా ఇంకా ఇంకా
నేను చేసేదానికి వాళ్ళు ఎంటర్టైన్ అవుతారు ఫుల్. అందరు పిలుస్తారు, నువ్వు వస్తే మాకు చాలా బాగుంటది, రా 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 అంటారు. సో ఈ మధ్య తగ్గించాలి అవన్నీ.
మూవీస్ చూస్తుంటావు ఎక్కువ? అసలు మూవీస్ చూడవా?
ఓన్లీ ఇన్స్టాగ్రామ్ Reels స్క్రోలింగ్
అంటే ఆ Reels కూడా జస్ట్ అట్లా వస్తుంటే డైలాగ్స్ నీకు నచ్చితే చేసుకెళ్ళిపోతావు.
సీన్స్ అంతే.
ఆ సీన్ చేయకుండా, ఆ సీన్ చూడకుండా ఎట్లా చేస్తున్నావు నువ్వు మరి?
అలానే అప్పటికప్పుడు రెఫరెన్స్ వీడియోస్ ఉంటాయి కదా, సో ఆ సీన్ చూసి యూట్యూబ్లోకి వెళ్ళి దానికి తగ్గట్టు కాస్ట్యూమ్ మొత్తం అన్ని చూసుకొని అలా చేసేది.
ఇప్పుడు ఈ మేకప్ ఇవన్నీ వేసుకుంటారు కదా, అది కూడా సపరేటా లేదంటే నీకు నువ్వు ఓన్గా?
నేను మేకప్ ఏం వేసుకోను,
న్యాచురల్ బ్యూటీయా?
లిప్స్టిక్, మాయిశ్చరైజర్, ఐలైనర్ అంటే కాజల్.
ఓకే.
మేకప్ అంటే నార్మల్గా అబ్బాయిలు అనుకుంటారంటే లిప్స్టిక్ ఇవి బయట కనిపించేవి మేకప్ అనుకుంటారు. ఇది మేకప్ కాదు, స్కిన్ కేర్. ఇంకా ఉంటాయి మేకప్ అంటే చాలా ఉంటాయి, పేస్ట్లు పేస్ట్లు.
సో ప్రీతి, ఇంతే కాకుండా ఇప్పుడు నువ్వు ఒక గర్ల్వి, సో గర్ల్ కి ఇన్స్టాగ్రామ్ అండ్ సోషల్ మీడియాలోని కొంతమంది నెగిటివ్ కామెంట్స్ అంటూ పెడుతూ ఉంటారు. సో ఆ వాటిని నువ్వు ఎలా ఫేస్ చేస్తూ ఉంటావు?
వాటిల్లో ఎలా అంటే అది ఇప్పుడు మనం ఎదుగుతున్నామంటే చాలా మంది మనల్ని అక్కడ ఆపేయాలనుకుంటారు. సో అలాంటి వాళ్ళందరూ ఎవరో బయట వాళ్ళు కాదు, తెలిసిన వాళ్ళే మనం ఎదిగే ముందు స్టేజ్కి వెళ్లకుండా అలాగా పెడతారు. సో అవన్నీ మనం పట్టించుకుంటే మనం ఫ్యూచర్ లో మనం అనుకున్న గోల్స్ ఏమీ సాధించలేము. సో అలాంటివి పట్టించుకోకూడదు.
అలా పట్టించుకోకుండా వదిలేసుకుంటావు.
అమ్మాయిలు అయితే అస్సలు పట్టించుకోకూడదు. నాకు చాలా, నేను ఫస్ట్ Reels చేసినప్పటి నుంచి ఇప్పటి వరకు చాలా ఫేస్ చేశాను అలాంటివి.
ఎప్పుడైనా ఏడ్చిన సిచ్యువేషన్స్ లాంటివి ఏమైనా ఉన్నాయా? ఓన్లీ ఏడిపేసాను అవతల వాళ్ళని.
అంటే వాళ్ళు పెట్టిన కామెంట్స్ కా అలాంటి వాటికైతే
వాటి కోసం అని కాదు, నార్మల్ గా కూడా జనరల్ గా.
నేను ఆటము ఏడుస్తాను. సో గట్టిగా ఏడ్చేసి ఇంకా మార్నింగ్కి రిలీఫ్ అయిపోతాను మొత్తం అంతే. ఇంకా అంతే ఒకేసారి గట్టిగా ఏడ్చేస్తాను నైట్ పడుకునేటప్పుడు.
మొత్తం క్లియర్ అయిపోతావు, ఇంకే గోల లేకుండా.
ఇంకా మార్నింగ్ ఫ్రెష్గా ఫ్రెండ్స్తో అందరితో బాగా మాట్లాడతాను, మంచిగా అన్నీ చేసుకుంటాను అంతే. ఒకే ఒక్క రోజు అంతే.
ఓకే, సో ఫ్యూచర్ లో బిజినెస్ పెట్టాలనుకుంటున్నా కదా, ఏ కైండ్ ఆఫ్ బిజినెస్ అనుకోవచ్చు?
Clothing store
Clothing store. Okay, అంటే ఇష్టమా నీకు షాపింగ్, బట్టలు ఇలాంటివి కొనుక్కోవడం గట్రా?
అలా అని కాదు, ఇప్పుడు ఫ్యూచర్లో నన్ను నేను చూసుకోవాలంటే ఎవరి మీద డిపెండ్ అవ్వాలి లేదు. సో నన్ను చూసుకోవాలనుకుంటే ఏదో ఒక బిజినెస్ చేయాలి. వర్క్స్ అంటే జాబ్ చేయాలంటే మార్నింగ్ వెళ్ళిపోయి నైట్ రావాలి, అవన్నీ ఇంట్రెస్ట్ లేదు. సో ఏంటంటే మనకి ఓన్ ఒకళ్ళ దగ్గర చేసే కంటే మనం చేసుకుంటే బెస్ట్ కాబట్టి నాకు నేను చూసుకోవడానికి బిజినెస్ పెట్టుకోవాలనుకుంటున్నాను. సో క్లాతింగ్ బిజినెస్ అంటే ఈ మధ్య కొంచెం బాగుంటుంది కదా.
డిమాండ్ గట్రా ఎక్కువ ఉంది, సంక్రాంతిలో సేల్ ఎక్కువ అవుతుంది, అదే కదా.
అది అది
ఓకే, ఇప్పుడు లాస్ట్ టైం ఒక ఇంటర్వ్యూలో నేను ఎక్కడో చూశాను, ఒకరి గురించి బాగా పొగుడుతూ చెప్పావు. సో వాళ్ళ గురించి ఏమైనా చెప్పాలనుకుంటున్నావా? ఆ రోజు ఎందుకు అలా చెప్పావు అసలు నాకు అర్థం కాలేదు.
అది కొంచెం ఫ్లోలో టెన్షన్లో అలా చెప్పేసాను,
టెన్షన్ లో నేను చెప్తున్నా అర్థం కాక, నువ్వు చెప్పింది నీకు అర్థం కాక, అవతల విన్నోళ్ళకి అర్థం కాక ఏదేదో చెప్పుకెళ్ళిపోవు కదా.
నాకే అర్థం కాలే, నాకే క్లారిటీ లేదు. అది
ఇక్కడ బాగానే క్లియర్ క్లారిటీగా మాట్లాడుతున్నావు నాతో. ఆ రోజు ఎందుకలా చెప్పావా అని చెప్పి ఇందాక నుంచి నాకు కొడుతుంది.
మనకి క్లారిటీ అనేది విత్ ఇన్ సెకండ్స్లో వచ్చేస్తుంది అనమాట. అది ఎలా అంటే వన్ డేలోనే మన లైఫ్ మారిపోవచ్చు, సో డిసిషన్స్ కూడా మారిపోవచ్చు, అది ఆలోచనలు బట్టి ఉంటుంది. సో ఆ విధంగా అప్పుడు నాకు క్లారిటీ లేదు. ఇప్పుడు కొంచెం లైఫ్ అంటే ఏంటి, బయట ఎలా మాట్లాడతారో అవన్నీ తెలుసుకుని కొంచెం క్లారిటీ వచ్చి బాగా పద్ధతిగా మాట్లాడుతున్నాను అంతే.
అంతా ఈ లాస్ట్ చెప్పింది బాగానే అర్థమైంది. స్టార్టింగ్ లో నీ లైఫ్ అంటే ఏంటి అనేది నాకు కూడా అర్థం కాలేదు ఇప్పుడు.
లైఫ్ అంటే లైఫే.
లైఫ్ అంటే జిందగీ అలా చెప్తా అయితే. లవ్ గురించి నీ ఒపీనియన్ ఏంటి ప్రీతి అసలు?
లవ్ అనేదా మంచిదే, బట్ ఏంటంటే అది ఇద్దరు పర్సన్స్ మధ్య ఇద్దరు పర్సన్స్ నుంచి ఒకేలా ఉండాలి లవ్ అనేది.
ఉమ్, ఉమ్, ఉమ్,
ఒక పర్సన్కి ఇష్టం ఉండి ఇంకో పర్సన్కి ఇష్టం లేకుండా అలా ఉండడం వేస్ట్.
ఉమ్. సెట్ కాదు, ఆ రిలేషన్షిప్ నించోదు.
మూవ్ ఆన్ అయిపోవడం బెస్ట్. ఆ పర్సన్ నుంచి ఈ పర్సన్ నుంచి సేమ్ అదే ప్రయారిటీ ఉండి
Equal efforts, equal rights, equal priorities,
అవన్నీ ఇద్దరికిద్దరు అండర్స్టాండింగ్ ఉండి ఉంటే బెస్ట్ 100%.
perfect ఉంటుంది అంటావు. మరి ఇప్పుడు నీకు ఫ్యూచర్ లో రాబోయే హస్బెండ్ ఇలా ఉంటారు కదా, సో అమ్మాయిలకి ఒక లిస్ట్ అయితే ఉంటుంది, డైరీలో గట్రా రాసుకుంటుంటారు అప్పుడప్పుడు. ఈ మధ్య అప్డేట్ అయ్యి ఫోన్ లో రాసుకుంటున్నారు.
నేనైతే డైరీలో రాసుకోవడం లేదు, ఫోన్లో రాసుకోవడం లేదు, నా హార్ట్ అండ్ మైండ్లో రాసుకున్నా.
ఆ రాసుకునేవో కొంచెం ఒకసారి చెప్తే.
ఏముంటది నాకైతే ప్రజెంట్ అయితే ఇప్పుడు ఒక అబ్బాయిని లవ్ చేయాలి, పెళ్లి చేసుకోవాలన్న ఆలోచన లేదు.
ఇప్పుడు లేదు అంటే ఎలా ఉండాలి అని చెప్పి కొన్ని క్వాలిటీస్ ఉంటాయి కదా.
క్వాలిటీసా?
ఉమ్,
ఫస్ట్ ఆఫ్ ఆల్ ప్రయారిటీ ఇవ్వాలి, టైం ఇవ్వాలి, అర్థం చేసుకోవాలి.
ఉమ్, ఉమ్, ఉమ్,
నేను చెప్పకపోయినా నేను చేసే ఆ బిహేవియర్ బట్టి ఎందుకు ఫీల్ అవుతుంది, ఎందుకు బాధపడుతుందో అన్నీ తెలుసుకొని బుజ్జగించాలి.
ఉమ్.
అలా
అంతే, ఇంకేమైనా ఉన్నాయా?
ఇంకేం అవసరం లేదు. మనీ, ఇల్లు, ఆస్తులు, సంపదలు ఇవే అవసరం లేదు.
ఉమ్, ఉమ్.
ఈ ముందు చెప్పే ఉంటే ఆల్మోస్ట్ బ్రతికేయచ్చు.
ఈ ఫోర్ క్వాలిటీస్ ఉంటే చాలు. ప్రజెంట్ మరి రిలేషన్షిప్ స్టేటస్ ఏంటి ప్రీతి? సింగిలా మింగిలా?
ప్రజెంట్ అయితే సింగిలే.
సిగ్గుపడుతుందండి ఇందాక నుంచి.
అయ్యో అదేం లేదు, సింగిల్ అని చెప్ప లవ్ కోసం మాట్లాడుతున్నారు కదా.
అందుకు చిన్న బ్లషింగ్, ఎర్రబడిపోతున్నావు కొంచెం.
అంతే.
So Preethi and mummy and daddy వీళ్ళు ఏం చేస్తుంటారు?
డాడీ ఫిషర్మెన్, మమ్మీ ఇంట్లోనే ఉంటారు.
ఓకే, ఇంట్లోనే ఉంటారు. నీకు ఇప్పుడు ఫ్రెండ్స్ గట్రా సపోర్ట్ చేస్తుంటారా మంచిగా? లైక్ వీడియోస్ ఇలా చెయ్యాలనుకుంటున్నాను అన్న, ఆర్ ఎల్స్ ఇలా నాకు చెయ్యాలి మీరు తీయాలి అన్నప్పుడు కానీ?
అంటే ఒకప్పుడు అందరం గ్రూప్ కింద చేసేవాళ్ళం, అప్పుడు ఒకరికొకరు చేసుకునేవాళ్ళం. ఇప్పుడు బట్ ఏంటంటే ఇప్పుడు అలా ఎవరు లేరు, కానీ రామ్ చేస్తాడు. నేను ఏమన్నా చేయాలనుకున్నా సపోర్ట్ చేసి చేసి తను చేస్తాడు.
ఓకే.
నేను ఏమైనా వీడియో అనుకున్నా అంటే తీస్తాడు. తనతో పాటు కొత్తగా రీసెంట్గా తమ్ముడు హరి తమ్ముడు అని ఉంటాడు. వాడు నేను ఇలా చేయాలంటే వాడు వచ్చి అలాగే నేను అనుకున్నట్టు తీస్తాడు.